మీరేం చేయండి అంటే మొగులయ్య గారు కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి. నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ని గురించి పంపిస్తాను మీ దగ్గరికి. కొద్దిగా ఆయన పాపం
మొగులయ్య గారు నాకు మేబీ ట్యూస్డే కలవనండి సార్, నేను చూస్తాను ఖచ్చితంగా.
కల్పిస్తాను, నేను ఎవరో ఒకరి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి, మంగళవారం పంపిస్తా. అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను.
అట్లే సార్.
కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అవసరమైతే ఆల్టర్నేట్ ల్యాండ్ ఇవ్వండి, గవర్నమెంట్ ల్యాండ్ కదా, ఒక లిటిగేషన్ అయితే, లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్ అవుట్ చేసి ఇవ్వండి. వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి నాయన గారు.
సంతోషం సార్. అంటే ఇష్యూ ఏందో ఒకసారి డీటెయిల్స్ ఒకసారి రమ్మని.
నేను మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు పంపిస్తాను. ఆ, మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్.
అట్లే.
నాకేనో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికినోని గట్ల అడవిలో లింగాల అడవిలో నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా, సంతోషమయ్యా. నా కళను గుర్తించి ఎన్నో గుడిసెల పాడుకున్నోని గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉండాలి, మాయ ఉండాలని ఒక దేవుడు లేక నిలబడ్డాడయ్యా. తెలంగాణ తెచ్చిన మహానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడు ఆయన, ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు. సంతోషమయ్యా.